వెంకటేశ్వర శర్మ గారితో మాట్లాడదాం. శర్మ గారు, మీరు ఇంతకు ముందు అన్నట్టుగా త్రిముఖ పోటీ అయితే నెలకొంది తెలంగాణలో అన్నారు, కానీ అది ద్విముఖ పోటీ లాగే కనిపిస్తోంది. బీజేపీ బీఆర్ఎస్ కి ఒక సేఫ్ గార్డ్ లాగా పనిచేస్తుంది అనుకోవచ్చా? ఎందుకంటే బీఆర్ఎస్ మీద వచ్చిన వ్యతిరేక ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ కి మాత్రమే పోలయ్యే అవకాశం ఉన్న నేపథ్యంలోనే బీఆర్ఎస్ కంప్లీట్ గా కాంగ్రెస్ ని టార్గెట్ చేస్తున్నట్టుగా ప్రతి సభలోనూ, బహిరంగ సభలోనూ చెప్తోంది. ఎక్కడ బీజేపీని వ్యతిరేకిస్తున్నట్టుగా కనిపించట్లేదు. At the same time BJP కూడా పక్కా వ్యతిరేకి అని అనుకున్నా కూడా బీజేపీ వల్ల ఓట్లు చీలే అవకాశం ఉంది. అంటే పూర్తి మెజార్టీ ఏదైతే ఉందో కంప్లీట్ వ్యతిరేక ఓట్లన్నీ కూడా కాంగ్రెస్ కి కాకుండా, సో ప్రధానమైన ఆప్షన్ మనం ఎదుట అంటే రెండే ఉన్నప్పుడు జనాలు ఏదో ఒకటి మాత్రమే ఎంచుకుంటారు, either that one or this one. రెండు లేదు అని అనుకున్నప్పుడు ఇంకొకటి ఆప్షనల్ గా బీజేపీ ఉంది అని అనుకున్నప్పుడు పూర్తి మెజార్టీ కాంగ్రెస్ కి రాకుండా ఇక్కడ ఒక స్ట్రాటజీ బీఆర్ఎస్ ప్రయత్నిస్తోంది అనుకోవాలి.
మేడం, బీజేపీకి ఉన్నటువంటి ఒక ఏమి అని అంటే బీజేపీకి అధికార ఒత్తిడి లేదు. గమ్మత్తైన అంశం ఏమంటే ఇప్పుడు అధికార ఒత్తిడి, అధికారం లోపలికి రావాలనేటువంటి ఒక పెద్ద ప్రెషరు అటు బీఆర్ఎస్కు ఉంది, కాంగ్రెస్కు ఉంది. బీజేపీ ఎన్నికల లోపల ఉంది కాబట్టి మేము అధికారం లోపలికి వస్తాం, మేము గెలుస్తామని మాట్లాడడం అనేటువంటి వాళ్ళకు ఉన్నటువంటి స్వేచ్ఛ, అది మాట్లాడొచ్చు, అది దాన్ని ఎవరం తప్పు పట్టలేము. అది కాదు, ఎందుకొరకంటే ఎన్నికల లోపల పోటీ చేసేటువంటి వాళ్ళు ఎవరైనా కానీ అధికారం లోపలికి వస్తారు అంటారు, ఎవరైనా రావచ్చు. ఇది ప్రజలు చేసినటువంటి ఓట్ల వలన ఎవరు అధికారంలోకి వస్తారు అనేటువంటిది ఆ బ్యాలెట్ బాక్సులు నిర్ణయిస్తాయి. అన్ని రాజకీయ పార్టీలు మేము వస్తున్నామనే చెప్తాయి, బ్యాలెట్ బాక్సులు నిర్ణయిస్తాయి. అయితే ఇప్పుడున్నటువంటి వాతావరణం లోపల మనం కనపడుతున్నటువంటిది అంశం ఏమంటే అధికార ఒత్తిడి బీజేపీకి లేదు. ఎందుకొరకంటే అది ఇంతకుముందు అధికారం లోపల లేదు. ఇప్పుడు ఉన్నటువంటిది కాంగ్రెస్ పార్టీ ఉన్నది, బీఆర్ఎస్ పార్టీ ఉంది కాబట్టి అది అధికారం లోపలికి రావాలని చెప్పి చాలా వాటి దాని మీద చాలా ప్రెషర్ ఉంటుంది ఆ పార్టీ మీద, తర్వాత అధినాయకత్వం మీద. కానీ బీజేపీ చెప్తూ ఉన్నా కానీ సరే బీజేపీ మాత్రం అధికార ఒత్తిడి లేదు. ఆ ఎన్నికల లోపల పాల్గొనడం వలన బీజేపీకి ఉన్నటువంటి ఒక స్ట్రాటజీ ఏమంటే ఈ ఎన్నికల ద్వారా బీజేపీ రాజకీయ స్థిరీకరణ అనేటువంటి జరిగిపోతుంది. దీనికి అధికార ఒత్తిడి అయితే లేదు, పైకి మాత్రం ఉంటుంది. మేము ఇప్పుడు వాళ్ళు మా అధికారం లోపలికి రావాలి, ఎట్టి పరిస్థితుల లోపల మేము తెలంగాణ లోపల అధికారం లోపలికి రావాలి అన్నంత ప్రెషర్ మాత్రం బీజేపీకి లేదు. మేము గెలుస్తాము, అధికారం లోపలికి వస్తాము అని చెప్పడం వేరు. ఎట్టి పరిస్థితుల లోపలైనా కానీ సరే అధికారం లోపలికి మేము రావాల్సిందే, ఈసారి మాకు అధికారం హస్తగతం చేసుకోవాల్సిందే అనేటువంటిది బీజేపీకి ఉంది అని మనం అనుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకొరకంటే అధికారం లోపలికి రాలేదు, అది ఇంత గతం లోపల లేదు. రేపు ఎన్ని సీట్లు గెలుచుకున్నా దానికి ప్లస్ అయిపోతుంది. అది అందుకొరకు నేను అన్నాము రాజకీయ స్థిరీకరణ అనేటువంటిది ఈ ఎన్నికల ద్వారా బీజేపీకి జరిగిపోతుంది. ఆ రాజకీయ స్థిరీకరణ జరుగుతూ ఉన్నది అనేటువంటి దానికి మనకు కనపడుతున్నది ఏమి అని అంటే అంశం, బీజేపీకి అభ్యర్థులే లేరు అనేటువంటి ఒక దశ నుంచి బీజేపీకి అభ్యర్థుల యొక్క పోటీ నియోజకవర్గాలకు ఆ దశకు చేరుకుంది.
అక్కడి దాకా వచ్చింది. గతం లోపల వాళ్ళ అధికారంలో లోపల లేరు, బీజేపీ లేదు కాబట్టి దానికి అధికారం అనేటువంటిది ఒత్తిడి ఉండదు. అధికారం లోపలికి రావాలని కోరుకుంటారు, అధికారం లోపలికి రావచ్చు. అది ఎన్నికలు తర్వాత ప్రజలు నిర్ణయిస్తుంది, కాలం నిర్ణయిస్తుంది. కానీ అధికార ఒత్తిడి మాత్రం ఈ రెండు పార్టీలకు ఉంది. ఇక ఓటు బ్యాంకు చీలడం అనేటువంటిది అది మామూలు అయినటువంటి అంశమే. అంటే ప్రజలు ఏదైతే ఏ రాజకీయ పార్టీకి ఈ ఎన్నుకుంటారు, వాళ్ళు మేము ఈ పార్టీకి ఓటేయాలి, ఆ పార్టీకి ఓటేయాలి అని ప్రజలు డిసైడ్ అయిపోతారు. చీలిపోవడం అనేటువంటిది మనం అనుకుంటున్నటువంటి ఒక భావన. అయితే ఇక్కడ ఆ ఓట్లు అనేటువంటిది పక్కదారి పట్టడం అనేటువంటిది అక్కడ ఉన్నటువంటి రాజకీయ పార్టీలతో పాటు వ్యక్తులను బట్టి కూడా నిర్ణయింపబడుతూ ఉంది.